హాయ్, నమస్తే. నేను మీ కేకే. తిరుమల తిరుపతి దేవస్థానం పింక్ డైమండ్ అంశం అయితే మరోమారు తెర మీదకి వచ్చింది. ఇప్పుడు ఆర్కియాలజీ డిపార్ట్మెంటు ఇక్కడ అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి మైసూర్ రాజులు ఇచ్చిన దాంట్లో పింక్ డైమండే లేదు, అది కెంపు మాత్రమే అని చెప్పడంతో ఈ మొత్తం వ్యవహారం మళ్ళీ ఒక చర్చకి దారితీసింది. ఇది 2018 అంటే 19 ఎన్నికలకు ముందు వైసీపీ నాయకులు కానీ, తర్వాత తిరుమల తిరుపతి ప్రధానార్చకులుగా ఉన్న రమణ దీక్షితులు ఈ పింక్ డైమండ్ వ్యవహారాన్ని ముందుగా తెర మీదకి తెచ్చారు. అప్పుడు దాన్ని ఆ తిరుమల శ్రీవారి పింక్ డైమండ్ కనిపించడం లేదు, 2001 నుంచి అది కనిపించడం లేదు, దాన్ని ఎవరో కూడా తీసుకెళ్లారు అనేది రమణ దీక్షితుల ఆరోపణ చేశారు. అయితే దాన్ని అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు తీసుకున్నారు, ఆయన ఇంటికి తీసుకెళ్లారు అనే ఒక ఆరోపణనైతే అప్పట్లో వైసీపీలో రాజ్యసభ సభ్యులుగా ఉన్న విజయసాయిరెడ్డి కూడా తీవ్రంగా ఆరోపణ చేయడం జరిగింది. అయితే ఈ వ్యవహారం అప్పటి నుంచి కూడా కొనసాగుతోంది. అయితే విజయసాయిరెడ్డి మీద, తరువాత రమణ దీక్షితుల మీద పరువు నష్టం దావా వేయటం జరిగింది. టీటీడీ బోర్డు వాళ్ళ మీద, అంటే ఒక్కొక్కరి మీద 100 కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేసింది. అయితే పరువు నష్టం దావా వేయటానికి 2 కోట్ల రూపాయలని తిరుపతి కోర్టులో టీటీడీ బోర్డు డిపాజిట్ చేసింది. అప్పటి నుంచి ఆ వ్యవహారం అయితే సాగుతూనే ఉంది. అయితే దానికి పులి స్టాప్ పెడతారా, పరువు నష్టం దావా కేసు అప్పటి నుంచి ఎందుకు సాగుతోంది అనేది అయితే ఇప్పుడు భక్తులు ప్రశ్నిస్తున్న అంశం. ఎందుకు అంటే అక్కడ 2 కోట్ల రూపాయలను టీటీడీ సొమ్ముని, స్వామివారి సొమ్ముని టీటీడీ బోర్డు ఎందుకు డిపాజిట్గా అక్కడ ఉంచింది, వాళ్ళ నుంచి వాళ్ళని ఎందుకు శిక్షించట్లేదు, వాళ్ళ నుంచి కూడా పరువు నష్టం వేసిన మొత్తం అధిక మొత్తాన్ని ఎందుకు కేసు గెలిచి ఎందుకు వసూలు చేయటం లేదు అనేదైతే ప్రశ్నలు భక్తులు వేయటం జరుగుతుంది. దీంట్లో ఆ కేసులో ఇంప్లీడ్ అయిన నవీన్ రెడ్డి కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ దాంట్లో కీలకమైన అంశాలని ప్రస్తావించడం జరిగింది.
అప్పుడున్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారు ఆదేశాలతో 200 కోట్లకు ఒక్కొక్కరి మీద, ప్రధాన అర్చకుల మీద 100 కోట్లు, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారి మీద 100 కోట్లు పరువు నష్టం దావా తిరుపతి కోర్టులో 5th ADJలో కేసు వేయడం జరిగిందండి.
ఇక్కడ పింక్ డైమండ్ అసలు లేనే లేదు అనేది, అంటే ఈ స్వామివారి ఆభరణాల లిస్టులో కూడా పింక్ డైమండ్ అనేది లేదు.
అనేదాన్ని అప్పట్లోనే హైకోర్టు, సుప్రీంకోర్టు కమిటీలు తేల్చేసినాయి. కాబట్టి అసలు పింక్ డైమండ్ అనేది లేదు. అలాంటి దాంట్లో ఇప్పుడు కొత్తగా ఆర్కియాలజీ డిపార్ట్మెంటు ఎందుకు విషయాన్ని చెప్పింది, ఆ డైరెక్టర్ మునిరత్నం నాయుడు ఆ విషయం ఎందుకు మళ్ళీ తెర మీదకి తెచ్చాడు అనే సందేహాలను కూడా ఆయన లేవనెత్తడం జరిగింది. దాంతోపాటుగా పరువు నష్టం దావా కింద 2 కోట్ల రూపాయలు అక్కడ డిపాజిట్ చేసిన సొమ్మును టీటీడీ వెనక్కి తీసుకొస్తుందా తీసుకురాదా, స్వామివారి సొమ్మును దుర్వినియోగం చేయటమే టీటీడీ బోర్డు చేస్తుందా అనే అంశం కూడా ఇప్పుడు అందరూ కూడా ప్రశ్నిస్తున్న అంశం. ఎందుకంటే ఇక్కడ 2018లో ఈ ఇష్యూ జరిగిన తరువాత పరువు నష్టం దావా అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చివరిలో ఉన్నప్పుడు ఆ పరువు నష్టం దావా వాళ్ళిద్దరి మీద వేయటం జరిగింది. అయితే దాంట్లో ఆ తరువాత క్రమంలో 5 సంవత్సరాల పాటు వైసీపీ ఉంది. ఆ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు టీటీడీ బోర్డు పరువు నష్టం దావా కేసును, అంటే విజయసాయిరెడ్డి మీద ఉన్నది, తరువాత రమణ దీక్షితుల మీద ఉన్న ఈ పరువు నష్టం దావా కేసుల్ని ఉపసంహరించుకోవటానికి టీటీడీ బోర్డు తీర్మానం చేసింది. అయితే ఆ తీర్మానాన్ని నవీన్ రెడ్డి, తరువాత భానుప్రకాష్ రెడ్డి బీజేపీ, తరువాత మిగతా హిందూ జనశక్తి, తెలంగాణలో ఉన్న హిందూ జనశక్తి నాయకులు వీళ్ళు దాంట్లో ఇంప్లీడ్ అయి దాన్ని ఆ కేసు ఉపసంహరించకుండా చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ కేసు అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కొనసాగుతూనే ఉంది. దాంట్లో అసలు ఏం తేలుస్తారు, ఇప్పుడు ఎందుకు నిరూపించుకోలేకపోతుంది టీటీడీ బోర్డు? అసలు పింక్ డైమండ్ లేదనే సంగతిని స్పష్టంగా చెప్పేసి వాళ్ళు మొత్తం కూడా టీటీడీ పరువును, తరువాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు మీద అంతా కూడా వాళ్ళు ఆరోపణలు చేశారు, తప్పుడు ఆరోపణలు, కాబట్టి పరువు నష్టం కట్టాల్సిందే అనే కేసుని సరిగా వాదించలేకపోతుంది. ఎందుకు అప్పటి నుంచి వాయిదాలు కోరుతూ మొత్తం కూడా వాయిదాల మీదే నడుస్తుంది అనేదైతే ఇప్పుడు భక్తులుగా, శ్రీవారి భక్తులుగా కూడా కొందరు వేస్తున్న ప్రశ్నలు ఇప్పటికైనా. అయితే ఈ ఇష్యూ మొత్తం కూడా టీటీడీ ఈవోగా అనిల్ సింఘాల్ ఉన్నప్పుడే ఆ ఇష్యూ, పింక్ డైమండ్ ఇష్యూ 2018లో వెలుగు చూసింది. అప్పట్లోనే అక్కడ ఈ పరువు నష్టం దావా కేసు కూడా వేయటం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండోసారి సింఘాల్ ఈవోగా పదవీ బాధ్యతలు చేపట్టిన తరువాతే ఈ అంశం మళ్ళీ వెలుగులోకి వచ్చింది. దీని మీద చర్చ ప్రారంభమైంది. కాబట్టి ఇదంతా కూడా అసలు ఏం జరుగుతుంది, టీటీడీ కావాలని దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా, లేకపోతే అప్పట్లో ఎన్నికలలో గెలవటం కోసం వైసీపీ తప్పుడు ఆరోపణలు చేసింది అని చంద్రబాబు నాయుడు కానీ మీద కానీ మిగతా టీటీడీని అపఖ్యాతి చేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు ప్రధాన అర్చకుడే చేయటం అనేది సంచలనంగా దేశవ్యాప్తంగా కూడా కాదు ప్రపంచవ్యాప్తంగా సంచలనం ఆ శ్రీవారి భక్తుల్ని కలిసివేసింది. అయితే అప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు పింక్ డైమండ్ ఉందా లేదా అనే విషయాన్ని టీటీడీ పూర్తి స్థాయిలో అంటే కోర్టులకు చెప్పింది, అసలు లేదు, ఆ లిస్టులో కూడా లేదు, శ్రీవారి లిస్టులో కూడా లేదు అనేది అయితే చెప్పడం జరిగింది. అయితే దాంట్లో ఈ విషయంలో ఇంకా అసలు కేసు ఎందుకు కొనసాగిస్తున్నారు, దాన్ని సరి అయిన ఆధారాలు చూపెట్టి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు అనే ప్రశ్ననైతే మళ్ళీ మళ్ళీ తెర మీదకు వస్తున్నాయి. ఏదేమైనా సరే తాజాగా ఇప్పుడు పురావస్తు శాఖ వాళ్ళు దీంట్లో పింక్ డైమండ్ అనేది మైసూరు రాజులు ఇచ్చిన జాబితాలోనే లేదు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అనే అధ్యయనంతో వాళ్ళు రికార్డు పరంగా చెప్పడంతో ఇప్పుడు టీటీడీ ఏం చేయబోతోంది అంటే ఆర్కియాలజీ దాన్ని డిపార్ట్మెంట్ నుంచి రాతపూర్వకంగా అది తీసుకొని కోర్టుకు సమర్పిస్తుందా, లేకపోతే ఆ వివాదాన్ని ఇంతటితో ముగుస్తుందా, తెర తీస్తుందా అనేది అనే దానికి ఇంకా కూడా అనుమానాలు కలుగుతున్నాయి. అయితే భక్తులు డిమాండ్ చేసేదల్లా ఒకటే, ఇప్పుడు 2 కోట్లు వాళ్ళ దగ్గర నుంచి పరువు నష్టం కింద ఎక్కువ మొత్తం వసూలు చేయగలుగుతుందా, లేకపోతే 2 కోట్ల రూపాయలని కోర్టులో డిపాజిట్ చేసిన దాన్ని వెనక్కి తీసుకుంటారా అనేదే ఇప్పుడు ప్రధాన ప్రశ్నగా ఉంది. ఇప్పుడు డైమండ్ లేదు, లేని డైమండ్ కోసం మొత్తం కేసుని ఇన్ని ఏళ్లుగా కొనసాగించటం, దానికోసం 2 కోట్లు ముందుగానే డిపాజిట్ చేయటం, తరువాత కోర్టు ఖర్చులంటూ మొత్తం కూడా పూర్తి స్థాయిలో దాని మీద ఖర్చు పెట్టడం అనేది స్వామివారి సొమ్మును దుర్వినియోగం చేయటమే, భక్తుల మనోభావాలను దెబ్బతీయటమే అనేది అయితే ఇప్పుడు ప్రధాన డిమాండ్గా ఉంది. కాబట్టి ఇప్పుడు టీటీడీ ఈవోగా అనిల్ కుమార్ సింఘాలే వచ్చారు కాబట్టి ఆయన ఈ విషయంలో తీవ్రం ఒక చొరవ తీసుకొని ఆ కేసును ఇంతటితో ముగిస్తారా లేదా అనేదైతే చూడాలి. రేపే తిరుపతి కోర్టులో కూడా ఆ కేసు మళ్ళీ విచారణ తేదీ ఉంది. అయితే ఇప్పుడు మళ్ళీ రేపటి దాన్ని వాయిదా వేస్తారా, ఇంకో తేదీకి వాయిదా వేస్తారా, ఏదైనా సరే ఇక మీదట పింక్ డైమండ్ వ్యవహారంలో టీటీడీ నుంచి మొత్తం కూడా ఈ కేసు కోర్టు ఖర్చులు అనేది ఖర్చు పెట్టకుండా వాళ్ళని ప్రధానమైన బాధ్యులైన ఆరోపణలు చేసిన వాళ్ళని శిక్షించాలి. తరువాత ఈ రాజకీయాలకి అతీతంగా టీటీడీ బోర్డు పనిచేయాలనేదైతే భక్తులు కోరుకుంటున్నారు. ఏదేమైనా ఇప్పటితో ఇంకా ఇక మీదట పింక్ డైమండ్ వ్యవహారం టీటీడీ మొత్తం కూడా కేసుని క్లోజ్ చేసేసి అంతా తేల్చేస్తుందనేదైతే ఆశిస్తున్నారు అందరూ.